Hi friends, good morning. ఈరోజు మన తోటలో చాలా పూలు విరబూసాయండి. చూడండి, చామంతి పూలు అన్నీ అందమైన పువ్వులైతే గార్డెన్లో ఉన్నాయండి. చూద్దామా? ఎల్లో రోజ్ కూడా విడిచింది ఈరోజు. అంతేకాకుండా బీస్ కూడా వచ్చేస్తున్నాయండి మన గార్డెన్లోకి. చూడండి అసలు ఈ బీస్ అయితే వచ్చి చక్కగా పాలినేషన్ చేస్తూ ఉంటాయి బీరపాదుల్ని, ఆనపపాదుల్ని, కాకరపాదుల్ని అన్నింటినీ కూడా. ఓకే అండి, ఇక్కడ చూస్తే రోజ్ అయితే మంచి రెడ్ కలర్లో ఎంత బాగా పూసిందండి. ఇక్కడైతే బంతి పూలు చాలా ఉన్నాయండి. బంతిపూలు ఎల్లో కలర్ కాబట్టి పాలినేషన్స్కి ఎక్కువగా పాలిటే చూడండి polinators వస్తూ ఉంటాయి, అట్రాక్ట్ అవుతూ ఉంటాయి. ఇవి తప్పకుండా ఉండాలండి. మందారాలు చూడండి, ఇక్కడ రెండు మందారాలు. ఇది నిన్న పూసిందండి, ఇంకొకటి రోజు మంచి పెద్ద సైజులో పూస్తాయి. చామంతులు అయితే సూపర్గా పూసాయి. ఆరెంజ్ జర్బరస్ అండి, గుత్తులు గుత్తులుగా పూస్తుంటాయి. ఇక్కడ ఒక చిన్న బుజ్జి రోజ్ ఫ్లవర్ ఉంది చూడండి. నచ్చిందండి? తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోకండి. బాయ్ అండి. Hi friends, good morning. ఈరోజు మన తోటలో చాలా పూలు విరబూసాయండి. చూడండి, చామంతి పూలు అన్నీ అందమైన పువ్వులైతే గార్డెన్లో ఉన్నాయండి. చూద్దామా? ఎల్లో రోజ్ కూడా విడిచింది ఈరోజు. అంతేకాకుండా బీస్ కూడా వచ్చేస్తున్నాయండి మన గార్డెన్లోకి. చూడండి అసలు ఈ బీస్ అయితే వచ్చి చక్కగా పాలినేషన్ చేస్తూ ఉంటాయి బీరపాదుల్ని, ఆనపపాదుల్ని, కాకరపాదుల్ని అన్నింటినీ కూడా. ఓకే అండి, ఇక్కడ చూస్తే రోజ్ అయితే మంచి రెడ్ కలర్లో ఎంత బాగా పూసిందండి. ఇక్కడైతే బంతిపూలు చాలా ఉన్నాయండి. బంతిపూలు ఎల్లో కలర్ కాబట్టి పాలినేషన్స్కి ఎక్కువగా పాలిటే చూడండి polinators వస్తూ ఉంటాయి, అట్రాక్ట్ అవుతూ ఉంటాయి. ఇవి తప్పకుండా ఉండాలండి. మందారాలు చూడండి, ఇక్కడ రెండు మందారాలు. ఇది నిన్న పూసిందండి, ఇంకొకటి రోజు మంచి పెద్ద సైజులో పూస్తాయి. చామంతులు అయితే సూపర్గా పూసాయి. ఆరెంజ్ జర్బరస్ అండి, గుత్తులు గుత్తులుగా పూస్తుంటాయి. ఇక్కడ ఒక చిన్న బుజ్జి రోజ్ ఫ్లవర్ ఉంది చూడండి. నచ్చిందండి? తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోకండి. బాయ్ అండి.